ఏలూరు నగర మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు జన్మదినాన్ని పురస్కరించుకుని నగరంలో పండగ వాతావరణం సంతరించుకుంది. దీనిలో భాగంగా పలు సేవా కార్యక్రమాలకు మేయర్ దంపతులు శ్రీకారం చుట్టారు. తొలుత మోటార్ సైకిల్ ర్యాలీగా బయలుదేరి మున్సిపల్ కార్యాలయం వద్దకు చేరుకున్నారు. అక్కడ అభిమానులు ఏర్పాటు చేసిన ఫ్రూట్స్, గజమాలను స్వీకరించారు. అనంతరం మున్సిపల్ కమిషనర్ భానుప్రతాప్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కేక్ కటింగ్ కార్యక్రమంలో పాల్గొన్నారు. మున్సిపల్ శానిటేషన్ సిబ్బంది, ఇంజనీరింగ్ సెక్షన్ సిబ్బంది, మున్సిపల్ ఆఫీస్ అటెండర్లు, డ్రైవర్లు, మున్సిపల్ స్కూల్ స్వీపర్లు, అంగన్వాడీ టీచర్లు, ఆయాలు, ఆశా వర్కర్లు తదితరులు రెండు వేల ఐదు వందల మందికి నగరపాలక సంస్థ మేయర్ షేక్ నూర్జహాన్, ఎస్ఎంఆర్ పెదబాబు దంపతులు వారు సొంత ఖర్చుతో కొనుగోలు చేసిన నూతన వస్త్రాలను స్వయంగా వారి చేతులతో అందరికీ అందజేశారు. మేయర్ నూర్జహాన్ పుట్టినరోజు సందర్భంగా పవర్పేటలోని ఎస్ఎంఆర్ భవన్లో ఏర్పాటు చేసిన మెడికల్ క్యాంపును మేయర్ నూర్జహాన్ పెదబాబు ప్రారంభించారు. అలాగే మెప్మా ఆర్పీలకు చీరలు పంపిణీ చేశారు.
తెలుసా నీ విలువా మగువా మగువా నీ సహనానికి సరిహద్దులు కలవా.
కమ్ముకొన్న చీకట్లోనా కుమ్ముకొచ్చే వెలుతురమ్మా, కచ్చ కట్టి కత్తి పడితే చిచ్చురేపే కాళేవమ్మా. నీ కన్నూరిమి చూడగానే దూసిన కత్తి వణికి పోవునమ్మా. కుంచెపట్టి బొమ్మ గీస్తే అదే నీ గుండెకే అద్దమమ్మా. అందరినీ ఆదరించే దయామయి అన్నపూర్ణ నీవమ్మా. ఆలన పాలనలో.
నువ్వే ఈ నేలకు తల్లివమ్మా. నువ్వు పలికేదే తిరుగులేని వేదం, నువ్వు చేసేదే ఎదురులేని చట్టం. ఓర్పులోన ధరణి మాతవమ్మా, తీర్పులోన ధర్మమూర్తివమ్మా. జయజమ్మా మాయమ్మా, జయజమ్మా ఓయమ్మా, జయజమ్మా జయజమ్మా మా జయజమ్మా, జయజమ్మా మాయమ్మా, జయజమ్మా ఓయమ్మా, జయజమ్మా జయజమ్మా మా జయజమ్మా. నువ్వు రుద్ర రూపమెత్తగానే కాలమే దద్దరిల్లిపోయేనమ్మా. క్షుద్ర శక్తులకు నీ దాటితో గుండెలే బద్దలైపోయేనమ్మా. బుసగొట్టే కామాందుని కసి తీరగ తొక్కవమ్మా. పుట్టుగడ్డనే ఆదుకొన్న ఆ అపర భద్రకాళి నీవమ్మా. కమ్ముకొన్న చీకట్లోనా కుమ్ముకొచ్చే వెలుతురమ్మా. కచ్చ కట్టి కత్తి పడితే చిచ్చురేపే కాళేవమ్మా. నీ కన్నూరిమి చూడగానే దూసిన కత్తి వణికి పోవునమ్మా. కుంచెపట్టి బొమ్మ గీస్తే అదే నీ గుండెకే అద్దమమ్మా. అందరినీ ఆదరించే దయామయి అన్నపూర్ణ నీవమ్మా. ఆలన పాలనలో నువ్వే ఈ నేలకు తల్లివమ్మా. నువ్వు పలికేదే తిరుగులేని వేదం, నువ్వు.
మీ అందరి సమక్షంలో ఇంత ఘనంగా ఈ పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటూ ఉన్నాము. మా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో, మన శాసనసభ్యులు బడేటి చంటి గారి సహకారంతో ఏలూరు నగరాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్తున్న తరుణంలో మీ అందరూ కూడా మరి ఎంతో సహకారాన్ని అందిస్తూ మరి మేము నగరపాలక సంస్థలు చేస్తున్న ప్రతి పనికి కూడా మరి మీ అందరూ కూడా పేరు తెచ్చే విధంగా మీరందరూ కూడా సహకరిస్తున్నందుకు ముందుగా మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు పుట్టినరోజు, ఈ పుట్టినరోజు నాదైతే పెదబాబు గారు నాతో పాటు మీ అందరికీ కూడా నూతన వస్త్రాలు కొన్నారు. నిజంగా ఇది చాలా సంతోషం. ఎందుకంటే గత పది సంవత్సరాల నుంచి కూడా మీ అందరితో కలిసిమెలిసి ఇంత ఒక అనుబంధానికి గుర్తుగా ఈరోజు మీకు ఇస్తున్నటువంటి గిఫ్ట్ ఇది.
ఏలూరు నగరపాలక సంస్థ మేయర్ గారైనటువంటి గౌరవనీయులు శ్రీమతి నూర్జహాన్ పెదబాబు గారికి మనందరి తరపున, మన కార్పొరేషన్ తరపున, కార్పొరేషన్లో పనిచేసేటువంటి ప్రతి ఒక్క సిబ్బంది తరపున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇలాంటి పుట్టినరోజులు ఇంకా మరెన్నో జరుపుకుంటూ ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో మేడం గారు ఇలాగే కలకాలం ఉండాలని చెప్పి మనందరి తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
ఏలూరు మున్సిపాలిటీలో మున్సిపాలిటీగా ఏర్పడిన తర్వాత రెండు వేల ఐదులో కార్పొరేషన్ అయిన తర్వాత ఏ చరిత్ర చూసినా సరే పది సంవత్సరాలు కంటిన్యూషన్గా చేసిన మేయర్ ఘనత శ్రీమతి షేక్ నూర్జహాన్ పెదబాబు గారికే దక్కింది. ఒక పక్కన శాసనసభ్యులు వారు, ఒక పక్కన అధికారులు, ఒక పక్కన పాలకవర్గాన్ని, ఈ ఘనత వీరికే దక్కింది. మరి రానున్న రోజుల్లో వారి కుటుంబం, వారు ఆర్థికంగాను రాజకీయంగాను ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, సకల సంతోషాలు, సుఖ సౌభాగ్యాలతో వర్ధిల్లాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను.